నమస్తే, welcome to today18 news. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కురుస్తున్న వర్షాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు అధికారులు గాని, ప్రజాప్రతినిధులు గాని, పదవిలో ఉన్న రాజకీయ నాయకులు గాని, గతంలో పదవి కొరకు పోటీ చేసిన అభ్యర్థులు గాని ఎటువంటి సహాయక చర్యలు తీసుకోవడం లేదని పెద్దపల్లి జిల్లాలో ఉన్న పట్టభద్రులు అన్నారు. పదవి కావాలంటే 10-20 రోజులు హంగామా చేయడం కాదని, ప్రజల బాగోగులను చూసుకుంటూ వారి కష్టాల్లో నష్టాల్లో వారికి తోడుగా ఉంటానని భరోసా ఇచ్చే నాయకత్వమే కావాలని, అటువంటి నాయకత్వం కొరకు పాటుపడే వారికి ప్రజలు సహాయకత తోడు ఉంటారని కట్కూరి సందీప్, ఇరుగుల సంతోష్ కుమార్ అన్నారు.
పెద్దపల్లి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్లో మరి భారీ అకాల వర్షాలతోని చాలామంది మరి అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఆ తుఫాన్తోని చాలామంది ఇళ్లకు వాటర్ రావడం జరిగింది. మరి వారి యొక్క నిత్యావసర సరుకులు కూడా మరి తడిసి ముద్దవడం జరిగింది. మరి వాళ్ళ నివాసంగా వాళ్ళు ఉండే ఇండ్లు కూడా కూలిపోవడం జరిగింది. ఇంతవరకు కూడా పెద్దపల్లి ఎంఆర్ఓ కానీ, మరి పెద్దపల్లి స్థానిక శాసనసభ్యులైన ఎమ్మెల్యే కానీ, అదేవిధంగా పెద్దపల్లి మరి పార్లమెంట్లో గెలిచిన ఎంపీ కానీ ఇంతవరకు కూడా మరి కనీసం ప్రజలకు అంత జరగలేని సంఘటన జరిగితే కూడా ఆ సంఘటన మీద కనీసం వచ్చి కూడా స్పందిస్తలేరంటే ఇది ఎంత బాధాకరమైన విషయం అనేది ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్లో ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు విశ్వాసంగా ఓటేసి గెలిపించుకుని ఎమ్మెల్యే ఎంపీలు చేస్తే కనీసం ప్రజలకు కష్టాలు వస్తే కూడా కనీసం మరి అందుబాటులోకి రాలేని పరిస్థితి కనిపిస్తుందని అంటే వీళ్ళు అసలు పేద ప్రజలకు న్యాయం చేస్తాం, అభివృద్ధి చేస్తామనే ఆలోచన విధానంతో రాలేదనేది ఈరోజు స్పష్టంగా పెద్దపల్లి పార్లమెంట్లో కనిపిస్తుంది. ఇప్పటికైనా కానీ ప్రజలకు జరిగిన అన్యాయం పైన కానీ, ప్రజలకు భారీ వర్షానికి కూలిపోయిన ఇండ్లల్లా మరి ఆ ఇండ్లకైనా కానీ కనీసం ఈ ఎంఆర్ఓ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ కనీసం వారికి నష్టపరిహారం కట్టించాలి, వారికి సహాయం చేయాలి తోచిన కాడికి అని కూడా ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు ప్రజల పక్షాన నేను ఒక్కటే డిమాండ్ చేసి మరి విన్నపించుకుంటున్నాను. ఇప్పటికైనా కానీ ఈ స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ స్పందించి మరి పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు అండగా నిలవాలని కూడా ఈరోజు నేను కోరుతున్నాను. ఇప్పటికైనా కానీ పెద్దపల్లి ఖమ్మం దగ్గర ఉన్న 8వ వార్డు ఎస్సీ కాలనీలో మరి 8 ఇండ్లు ఈరోజు వాటర్ వచ్చి వాళ్ళ నిత్యావసర సరుకులన్నీ తరవడం జరిగింది. వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలు కూడా మరి ఏడుస్తున్నారు, వర్షం పడుతుంది అని చెప్పి. ఇంతవరకు కూడా ఏ లీడర్ కూడా రాలే, ఏ పెద్దపల్లి మున్సిపాలిటీ కమిషనర్ రాలే, మున్సిపాలిటీ చైర్మన్ రాలే, మరి స్థానిక ఎంపీ రాలే, స్థానిక ఎమ్మెల్యే రాలే. ఇది చాలా బాధాకరమైన విషయము. ఇప్పటికైనా స్పందించాలి, మరి ప్రజలకు వాళ్ళకు ఆర్థిక సహాయాలు అందించాలి, వారికి నిత్యావసర సరుకులు అందించాలని కూడా ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు ప్రజల పక్షాన నేను ఈ లీడర్లను నేను వేడుకుంటున్నాను.
ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు సాక్షిగా ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్లో అనేక మంది అభ్యర్థులు ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేయడం జరిగింది. ఈ పెద్దపల్లి పార్లమెంట్ అనేది ఇది ఎస్సీ సెగ్మెంట్కి సంబంధించినటువంటి పార్లమెంటు స్థానం. దీంట్లో గతంలో ఎంతోమంది మాదిగలు మాకు టికెట్ కావాలని చెప్పి కొన్ని ప్రదర్శనల ద్వారా కానీ కొన్ని ఉద్యమాల ద్వారా కానీ అనేక నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ ఆ నిరసనల యొక్క ఫలితం మాదిగలకు ఏమాత్రం దక్కకపోవడం చాలా బాధాకరమైన విషయం. కానీ నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎప్పుడైనా ఎలక్షన్ల సమయంలో మాత్రమే స్పందించకుండా కనీసమైన సమస్యలు ఏమున్నాయి, దళితులకు సంబంధించిన అవసరాలు ఎట్లున్నాయి, దళితుల యొక్క రాజకీయ పక్షంగా దళితులను ఏ ఏ వర్గాలను ఎట్లెట్లా అణగదొక్కుతున్నారో, మరియు దళితుల యొక్క ఈ వర్ష ప్రభావం వల్ల కొంతమంది ఇల్లు నష్టపోయి కూలిపోయి ఉన్నారు. వాళ్ళ మీద మీరు పెద్దపల్లి పార్లమెంట్లో నిలబడ్డ అభ్యర్థులు స్పందించాలి. మీరు ప్రతి ఊళ్ళో మీ యొక్క కార్యాచరణ కార్యక్రమాలు ఉండాలి. కానీ మీరు ఎలక్షన్ల సమయంలో మాత్రమే వచ్చి పోటీ చేస్తా అంటే మీరేమైనా పెద్ద పెద్ద గొప్ప గొప్ప లీడర్లా, లేకపోతే పేరు మోసిన మీరు అభ్యర్థులా? మీరు ఎట్లా గెలుపు పొందుతారని మీరు అనవసరంగా ఎలక్షన్ల సమయంలో డిస్టర్బ్ చేసే కార్యక్రమాలు చేయకూడదు. ఈరోజు స్థానికంగా ఈరోజు సందీప్ కొన్ని విషయాల మీద స్పందించడం జరిగింది. గోదావరిఖనిలో ఒక మహిళ మీద దాడి జరిగితే ఇక్కడ లోకల్ నుండి సందీప్ స్పందించిండు. కొన్ని విషయాల్లో నేను పోరాటంలో ఉన్నా అని ఈ సందీప్ ఈరోజు పోరాటంలో భాగంగా కొంచెం పోరాడుతాడు. ఈయన యొక్క స్ఫూర్తి విధంగా ఇంతకన్నా గొప్ప నాయకులు కూడా ఈ పార్లమెంట్లో పోటీ చేసిర్రు. సీనియర్ అని చెప్పుకున్న నాయకులు కార్యాచరణ ఏ విధంగా ఉన్నదంటే రాబోయే ఎలక్షన్లో గెలిచే విధంగా ఉండాలి. కానీ మళ్ళీ ఎవరైనా మంచి అభ్యర్థి నిల్చుంటే నేను సీనియర్ అని చెప్పుకొని ఆ యొక్క అభ్యర్థిత్వం నిలబడే అభ్యర్థిత్వం సందిగ్ధం ఉండకూడదు, గెలిచే విధంగా ఉండాలి. ఈరోజు మేము ఒకటే చెప్తాను, పెద్దపల్లి ముఖంగా రానున్న రోజుల్లో మాదిగలకు రాజకీయ చైతన్య వేదికగా రాజకీయంలో అన్యాయం జరిగితే మేము వ్యతిరేకించి రాజకీయంగా మాదిగలను ఆదుకునే విధంగా రాజకీయంగా పదవులు వచ్చే విధంగా నేను ఈరోజు ఒక న్యాయవాదిగా నేను ఒక సంస్థ ఒక కార్యాచరణ రూపం తీసుకోవడం జరుగుతుంది. ప్రతి మాదిగ బిడ్డకు నాయకత్వం లోపం ఎక్కడ ఉన్నా సరైన న్యాయం జరిగే విధంగా ఉంటుంది. ప్రతి రాజకీయ క్షేత్రంలో మాదిగ నాయకత్వానికి అన్యాయం జరగకుండా చూస్తా అని చెప్పి ఈరోజు నేను పెద్దపల్లి పార్లమెంటు సెగ్మెంట్ స్థానంగా మాట ఇస్తున్నా. ఈరోజు మన రాష్ట్రంలో 3 పార్లమెంట్ స్థానాలు ఉంటే ఒక్క మాదిగ బిడ్డ కూడా పార్లమెంట్ టికెట్ ఇవ్వకపోవడం బాధాకరమైన విషయం. గతంలో ఏదైనా జరగచ్చు. ఇక ముందు మేము హైదరాబాదు స్థానికంగా హైదరాబాదు రాష్ట్ర కేంద్రంగా తీసుకొని మాదిగలకు అన్యాయం జరగకుండా ప్రశ్నించడం జరుగుతుందని పెద్దపల్లి సాక్షిగా మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం. today18 news ద్వారా మేము ఈరోజు ఈ యొక్క ఛానల్ ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రానికి అందరికీ వెళ్ళిపోయే విధంగా ఈరోజు కింది స్థాయి వర్గం నుండి అయినా కానీ అత్యధిక జనాభా ఉన్న మా యొక్క మాదిగ నాయకత్వానికి అన్యాయం జరగకుండా మేము ముందుకు కార్యాచరణ తీసుకుంటామని ఈరోజు మేము తెలియజేస్తున్నాం.